ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపచ్చితః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః. 43. కామాత్మానః స్వర్గపరాః జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి. 44. భోగైశ్వర్యప్రసక్తానాం తయాపవృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. ఓ అర్జున, వివేకం లేని మానవులు ప్రాపంచిక సుఖముల కోసం మాత్రమే పాకులాడుతుంటారు. అటువంటి వారు వేదములలో చెప్పబడిన విషయములను వాటి పై పై అర్థములతో తీసుకుంటారు. ఎందుకంటే అవి కర్మలను, వాటి వలన వచ్చే ఫలముల గురించి చెబుతాయి. వేదములలో చెప్పబడిన విషయముల యొక్క అంతరార్థముల జోలికి పోరు. అటువంటి వారు యజ్ఞములు, యాగములు చేస్తే స్వర్గ సుఖాలు లభిస్తాయని, స్వర్గ సుఖములకు మించిన సుఖము లేదని అనుకుంటూ ఉంటారు. అవే కాకుండా ప్రాపంచిక సుఖములను, కోరికలను పొందటానికి అవసరమైన వ్రతాలు మొదలగు సకామ కర్మలను ఆచరిస్తారు. పండితులు కూడా ఈ సకామ కర్మలు వేదములలో చెప్పబడ్డాయి అని ప్రచారం చేస్తారు. తియ్యగా ప్రవచనాలు చేస్తారు. ఆ తియ్యటి కబుర్లు నమ్మిన మానవులు ఎల్లప్పుడూ స్వర్గ సుఖముల మీద, ఈ లోకములో లభించే భోగముల మీద, సంపదల మీద ఆసక్తితో ఉంటారు. వారి బుద్ధులు పరమాత్మ యందు నిశ్చయంగా లగ్నం కావు. వారి బుద్ధి కూడా స్థిరంగా ఉండదు. ఈ శ్లోకములలో పుష్పితాం వాచం అంటే అందమైన పూల వంటి మాటలు.
ఈ పూలు ఫలములుగా రూపొందవు. అలాగే ఈ మాటలు కూడా ఫలప్రదములు కావు. ఇటువంటి అందమైన తీయటి మాటలను వేదములను సరిగ్గా లోతుగా అర్థం చేసుకోని వారు పలుకుతుంటారు. పై పై అర్థములను మాత్రమే చెబుతుంటారు. ఇటువంటి మాటలను అవిపచ్యత అంటే అజ్ఞానులు, తెలివిలేని వారు నమ్ముతుంటారు. ఎందుకంటే వారికి కోరికలు ఎక్కువ. ఆ కోరికలు తీరటానికే కర్మలు చేస్తుంటారు. స్వర్గంలో లభించే సుఖముల కోసం వేదములలో చెప్పబడిన యజ్ఞ యాగములు చేస్తుంటారు. అటువంటి వారు ఎంతటి పండితుడైనా, వేదములు అధ్యయనం చేసిన వాడైనా ఏదో ఒక కోరికతో కర్మలు చేసేవాడు అవివేకి. అవివేకి కిందనే పరిగణింపబడతాడు. అటువంటి వారి గురించి ఈ శ్లోకములు చెప్పారు పరమాత్మ. వేదవాదరతాః అంటే వేదములలో చెప్పబడిన విషయముల గురించి కొంతమంది వాదోపవాదములు చేస్తుంటారు. ఈ యాగం చేస్తే స్వర్గంలో ఈ ఫలం కలుగుతుంది అని ప్రచారం చేస్తుంటారు. వేదములలో యజ్ఞయాగముల గురించి కాదు, నిరాకారుడు, అవ్యయుడు, సర్వాంతర్యామి అయిన పరమాత్మను తెలుసుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఈ వేద పండితులు వాటి గురించి చెప్పరు. కేవలం సుఖాలు ఇచ్చే వాటి గురించే చెబుతుంటారు. వేదములలో మూడు విభాగాలు ఉన్నాయి. ఒకటి కర్మకాండ, రెండు ఉపాసనాకాండ, మూడు జ్ఞానకాండ. ఈ వేదముల గురించి వాదించే వాళ్ళు మొదటిది అయిన కర్మకాండల దగ్గరే ఆగిపోతారు. ఇటువంటి వారిని కామాత్మానః అంటే కోరికలే పరమావధిగా కలవారు అని అనవచ్చు. వీరికి తన భార్య, పిల్లలు, బంధువులు, తన ధనము, ఆస్తి, ఇల్లు, తన సుఖం, తన వారి సుఖం ఇవే వారికి కావలసింది. వారి మనసులలో ఎల్లప్పుడూ వీటి గురించే ఆలోచిస్తారు. కానీ ధనవంతుని గురించి, భగవంతుని గురించి, శాశ్వతమైన ఆనందం గురించి ఆలోచించరు. స్వర్గపర అంటే వీరంతా తాము మరణించిన తరువాత స్వర్గానికి పోతామని అనుకుంటారు. ఎల్లప్పుడూ స్వర్గ సుఖముల గురించి ఆలోచిస్తారు. కానీ ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే స్వర్గమునకు ఎటువంటి విలువ లేదు. పరమాత్మను చేరుకోవటమే మానవుల అంతిమ లక్ష్యము.
అవివేకుల దృష్టిలో స్వర్గసుఖములే వారికి మోక్షముతో సమానము. కానీ జ్ఞానుల దృష్టిలో పరమాత్మలో ఐక్యం కావటమే అంతిమ లక్ష్యం. కేవలం తాత్కాలిక సుఖాలను ఇచ్చే ఈ లోక సంపదలు, స్వర్గ సుఖాలు శాశ్వతం కావు అని తెలుసుకోవాలి. అదే జ్ఞానం. తరువాత జన్మ కర్మ ఫలప్రదాం అని అన్నారు. అంటే కోరికలతో కూడిన కర్మలు మోక్షమును ఇవ్వలేవు, పైగా బంధనములను కలుగజేస్తాయి, జనన మరణ చక్రంలో పడేస్తాయి. కాబట్టి కోరికలతో చేసిన కర్మల కన్నా నిష్కామంగా చేసే కర్మలే ముఖ్యము. క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం. ప్రతి అంటే స్వర్గంలో లభించే భోగముల గురించి.